IFLS Financial Services Private Limited వారి తరపున కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Welcome to I news channel. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ మీడియా సమావేశంలో తోవ్వి నాగార్జున, BJP ఆదోని పట్టణ టౌన్ సెంట్రల్ అధ్యక్షుడు మాట్లాడుతూ, ఆదోని పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ అన్నదమ్ముల్లాగా కులమతాలకు అతీతంగా మరియు శాంతియుతంగా జరుపుకోవాలని జాతీయ జనతా పార్టీ తరపున తెలియజేస్తున్నామన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా రాష్ట్ర అధ్యక్షులకు బివిఎన్ మాధవ్, అలాగే ఆదోని MLA, young dynamic leader Parthasarathi, Kurnool జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు.
ఆదోని పట్టణ గ్రామీణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ అన్నదమ్ముల్లాగా కుల మతాలకు అతీతంగా శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని మన భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, అలాగే ఆదోని అసెంబ్లీ ఎమ్మెల్యే అయినటువంటి యంగ్ డైనమిక్ లీడర్ డాక్టర్ పార్థసారథి గారికి, కర్నూలు జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారికి, ఆదోని పట్టణ అధ్యక్షులు, ఆదోని పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే వినాయక మండపాలు ఏర్పాటు చేసినటువంటి యువకులకు, నా అన్నదమ్ములకు అందరికీ కూడా ఒకటే విన్నపము. ఈ వర్షాకాలంలో కరెంటు తీగలను పైన మనం వేసినటువంటి మండపాల పైన వైర్లను సరిచేసుకొని మనము శ్రద్ధ వహించి వెంటనే ఏదైనా సమస్య ఉన్నా విద్యుత్ అధికారులకు తెలియజేయాలి. అలాగే విద్యుత్ అధికారులు కూడా వెంటనే స్పందించి ఆ యొక్క సమస్యలను పర్యవేక్షణ ఏ ఏ అపాయం జరగకుండా శ్రద్ధ వహించాలని కోరుతా ఉన్నాను. అలాగే శానిటేషన్ సంబంధించి పరిశుభ్రత కూడా పాటించాలని సచివాలయ సిబ్బంది కూడా వేడుకుంటా ఉన్నాం. ఈ యొక్క పండుగ వాతావరణాన్ని ఆదోనిలో శాంతియుత వాతావరణంలో హిందూ బంధువులు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా బ్రహ్మాండంగా జరుపుకోవాలనేసి భారతీయ జనతా పార్టీ తరఫున నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నా పేరు తోవి నాగార్జున, భారతీయ జనతా పార్టీ ఆదోని పట్టణ టౌన్ సెంట్రల్ అధ్యక్షుడు.